భూబకాసురుడు జగన్ రెడ్డి చేసిన పాపాలకు ప్రతి ఒక్కరూ బాధితులే. జాగ్రత్తగా వినండి. ఈరోజు మనది అనుకున్న ఆస్తి రేపటి రోజున మనది కాకుండా చేసేసే కుట్రలు చేసింది ycp ప్రభుత్వం. అది కూడా చట్టం పరిధిలో చేసింది. మీ తాతగారో నాన్నగారో అమ్మగారో ఆస్తి కూడబెట్టి మీకు వారసత్వంగా ఇచ్చుంటారు. వాటి దస్తావేజులు ఎక్కడుంటాయి? మీ ఇంట్లో భద్రంగా ఉంటాయి కదా. అలాగే దస్తావేజుల వివరాలు కూడా సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఉంటాయని మనకు ధైర్యం. కానీ జగన్ చేసిన కుట్రపూరిత నిర్ణయంతో మన ఆస్తుల వివరాలు మరెక్కడో ఉంటున్నాయి. అలాగే కొత్తగా రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళకి ఇక దస్తావేజులు ఇవ్వడం లేదు. ఒరిజినల్స్ అన్నీ సర్వర్లో ఉంచేస్తారట. వాటి ఫోటోస్టాట్ కాపీలు మాత్రమే ఇవ్వాలని ఆర్డర్స్ పాస్ చేసింది జగన్ ప్రభుత్వం. నాలుగు డబ్బులు కూడబెట్టుకుని పొలమో స్థలమో కొనుక్కొని ఆ ఆస్తిని రిజిస్ట్రేషన్ చేయించుకుంటే దస్తావేజులు మన చేతికి వస్తాయి. అవి భద్రంగా ఉంచుకోవాలని అనుకుంటారు ఎవరైనా సరే. కానీ జగన్ తీసుకున్న నిర్ణయంతో అసలు దస్తావేజులు ఇవ్వడం లేదు. జస్ట్ తెల్ల కాగితం మీద ఇచ్చే ఫోటోస్టాట్ కాపీయే మీకు ఆధారం. దాని మీద కూడా కొన్న మీ సంతకం, అమ్మిన వాళ్ళ సంతకం, సాక్షుల సంతకం, చివరాఖరికి సబ్ రిజిస్ట్రార్ సంతకం కూడా ఉండవు. సంతకం ప్లేస్లో టిక్కులుంటాయి. అదేమిటి అంటే ఆధార్ లింక్ అంటారు. పైగా ఇది డిజిటల్ విప్లవం, కార్డు ప్రైమ్ 2.0 అంటున్నారు. ఇలా ప్రజల ఆస్తులను గుప్పెట పెట్టుకునే పాలన ఏ ప్రజాస్వామ్య దేశంలోనూ లేదు. ఉంటే గింటే నార్త్ కొరియా కిమ్ జాంగ్ అనే నియంత ఉన్నాడు. అదేనండి, ఋషికొండకు కటింగ్ చేసినట్లుగా క్రాప్ చేయించుకుంటాడే అతను. కిమ్ కూడా ఒరిజినల్ దస్తావేజులు లాగేసుకుంటున్నాడు లేదో మనకు తెలియదు. ఇక్కడ మాత్రం జగన్ మన ఒరిజినల్ దస్తావేజులు పట్టుకుపోతున్నాడు. మా డాక్యుమెంట్స్ మాకు ఇవ్వండి అంటే రూల్స్ మారాయి అంటున్నారు. ఒరిజినల్ దస్తావేజులు ఎక్కడో సర్వర్లో దాచిపెడతారట. ఆ సర్వర్ భద్రత ఏ స్థాయిలో ఉందో ఎవరికి తెలుసు? ఆ సర్వర్ నిర్వహించేది ఎవరు? ప్రతి ఇంట్లో వాళ్ళ వివరాలు, ఫోన్ నెంబర్లు, ఆనుపాన్లు సేకరించి హైదరాబాద్ నానక్రామ్ కూడా ycp వాళ్ళ కంపెనీకి చేర్చినట్లుగా andhrapradesh ప్రజల ఆస్తుల వివరాలు, దస్తావేజులు అక్కడికి చేర్చేస్తే పరిస్థితి ఏంటి? ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉంటేనే ycp భూ బకాసురులు హాంఫట్ అంటూ ఆస్తులు లాగించేస్తున్నారు. ఇక ఫోటోస్టాట్ కాపీలతో ఆస్తులను ఎలా కాపాడుకోవాలి? ఏదైనా అవసరం వచ్చి ఆస్తిని బ్యాంకులో తనఖా పెట్టుకోవాలంటే ఒరిజినల్ దస్తావేజులు అడుగుతారు. ఫోటో కాపీలు పనికిరావు. ఎక్కడో సర్వర్లో ఉన్న దస్తావేజును బ్యాంకు